హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? భాను ఇంటి రుచులు. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి బోటి. చేసే విధానం చూపిస్తాను రండి ఫ్రెండ్స్. నేను ముందే ఇదంతా బోటిని బాగా కడిగి ఉడకబెట్టేసి బాగా నీట్గా కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇలా ఉల్లిపాయలు వేసేసి దీన్ని నీట్గా శుభ్రం చేసుకోవాలి. మొత్తం నీట్గా అయిపోతుంది అనమాట. చేసే విధానం చూద్దాం రండి ఫ్రెండ్స్. 3 చెంచాల నూనె. ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి ఒక ఉల్లిపాయ, ఇది బాగా ఎర్రగా కావాలి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసాక ఇవి వేసేయాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మొత్తం అడగంటిపోతుంది. ఇది స్లో అయితే అడగంటది, మీడియంలో పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి తగినంత పసుపు, తర్వాత ఉప్పు. ఉప్పు కూడా తగినంతనే ఫ్రెండ్స్. ఇది బాగా కలియబెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కారం తగినంత. కొంచెం కారం ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్ ఇది, ఎందుకంటే ఇది ఎంత ఘాటుగా ఉంటుందో అంత బాగుంటుంది బోటి. కొంచెం ఘాటు ఎక్కువ ఉండాలి. చూసారా, ఒక్క 5 మినిట్స్ పెట్టేద్దాం ఫ్రెండ్స్ ఇది హై ఫ్లేమ్లో. చూద్దాం రండి ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, ఇలా అడగంటకుండా ఉంటుంది. నాన్ స్టిక్లలో దానిలలో చేసుకుంటే ఇలా ప్యాన్లలోనే చేసుకోవాలి. ఇది అడుగంటుకితే టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్. ఇది అడుగంటకుండా చేసుకోవాలి బోటి. చూడండి, నేను ఆనియన్ స్టార్టింగ్లోనే కడగడానికి వేసాను కదా, అది కొంచెం వాటర్ వాటర్ జ్యూసీ జ్యూసీ లాగా వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి కారపు వాసన పోయాక మెంతెం కూర ఫ్రెండ్స్, కంపల్సరీ మెంతెం కూర వేసుకుంటే టేస్ట్ సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఇది చిన్న మెంతెం కూర ఇది. నెక్స్ట్ వచ్చేసి టమాటా. నేనంతా మెత్తగా చేసుకొని పెట్టుకున్నాను టమాటా. ఇది బాగా కలయబెట్టేసి, అంటే టమాటా అలాగే వేయచ్చు, టేస్ట్ ఉండదు. మిక్సీకి వేసినా టేస్ట్ ఉండదు. నేను బాగా మెత్తగా మ్యాష్ చేసుకున్నాను చేతితోనే దీన్ని నీట్గా కడుక్కొని. చూడండి, గ్రేవీ వచ్చేసింది. టమాటా బాగా గ్రేవీ వస్తుంది అనమాట ఇది. చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రెండ్స్ అల్లము, కొత్తిమీర, ఎల్లిపాయి, కొబ్బరి మూడు మిక్సీకి వేసేసినాను నేను. ఇది వచ్చేసి ఇప్పుడు వేసేస్తున్నాను. ఇది బాగా కలియబెట్టేసుకొని చూసారా ఫ్రెండ్స్, ఇందులోనే కరివేపాకు, కొత్తిమీర వచ్చేసి లాస్ట్లో వేస్తాను ఫ్రెండ్స్. కరివేపాకు ముందే వేసేయాలి. చూడండి ఎలా వచ్చింది. ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను కొంచెం వాటర్ వేస్తాను. ఇవన్నీ గ్రేవీ పట్టుకోవాలి కదా, ఆ పచ్చివాసన అంతా పోయేదాకా కొంచెం చూసారా, ఇంత అయితే సరిపోతుంది వాటర్. ఇది వచ్చేసి ఒక 5 మినిట్స్ బాగా ఉడకబెట్టేస్తాను. గ్రేవీ అనేది వచ్చేస్తుంది మనకు. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. 5 మినిట్స్ తర్వాత చూద్దాం రండి. చూడండి, ఇలా జ్యూసీ జ్యూసీ లాగా ఉంటే రైస్లో అయినా తినడానికి వస్తుంది. నేనైతే ఇది రైస్లో చేయడానికే తినడానికే చేశాను, రైస్కే.
చూసారా? ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పౌడరు టేస్ట్కు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం గరం మసాలా. ఇంతే ఫ్రెండ్స్. నేనైతే రైస్లో చేసుకోవడానికి ఇలా జ్యూసీ జ్యూసీగా కొంచెం గ్రేవీ పెట్టుకుంటున్నాను. గ్రేవీ అవసరం లేదన్న వాళ్ళు సిమ్లో పెట్టేసి కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారా? చూడండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసి ఇంకంతే ఫ్రెండ్స్. బోటి ఎలా చేయాలో చూపించాను కదా ఫ్రెండ్స్. నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది ఎలా ఉందో చూసి బోటీ కర్రీ కామెంట్ పెట్టండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ కూడా కొట్టండి ఫ్రెండ్స్. Thank you.